ఫిరంగిపురం మండలం సుదూరపాడు గ్రామం శ్రీ సదావర్తి అన్నదాన సత్రం ఫౌండర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుర్రం నాగేశ్వరరావు ధర్మపత్ని ఉషారాణి ఫిరంగిపురంలోని సాయిబాబా ఆలయ కళ్యాణ మండపంలో శుక్రవారం విద్యార్థులకి నోట్ పుస్తకాలు, పలకలు అందజేయడం జరిగింది. ఫిరంగిపురం, మేడికొండూరు, ఎడ్లపాడు, నాదెండ్ల నలభై పాఠశాలలకు ఆరు వేల నోట్ బుక్స్, ఏడు వందల పలకలు అందజేశారు. ఈ సందర్భంగా ఉషారాణి మాట్లాడారు. చిన్నారులు బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పుస్తకాల సహాయం చేసిన ఉషారానికి ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలిపారు.
ఇరవై పదలు నూట ముప్పై ఐదు.
అన్నదాన సత్రం కాదండి, పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్టార్ట్ చేశారు. అప్పట్లో ఎవరు మనం ఎవరు జన్మించలేదు. వీరయ్య గారని, కోటింగ్ వీరయ్య గారని పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆయన స్టార్ట్ చేశారు. ఆయనకు చదువు అంటే చాలా ఇష్టము. ఇక్కడ నుదురుపాడు సత్రాన్ని నుదురుపాడు కన్స్ట్రక్ట్ చేసి సత్రాన్ని చాలా పెద్దగా నిర్మించారు. అది ఎందుకు నిర్మించారంటే ఆ రోజుల్లో రైల్వే స్టేషన్ ఒక నుదురుపాడులోనే ఉండేదంట. చుట్టుపక్కల ఎవరికి లేదంట. అక్కడ వాళ్ళు ట్రైన్ మిస్ అయితే మళ్ళీ వాళ్ళు టికెట్ వాళ్ళ హౌసెస్కి వెళ్ళాలంటే ఏం ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల తొమ్మిది అంటే ఆలోచించుకోండి, నూట పదమూడు.